వాళ్ళు అలా అనుకోడానికి కూడా ది బెస్ట్ ఎగ్జాంపుల్ అండ్ ది నెక్స్ట్ ఎగ్జాంపుల్ బోతర్ దేరింది ఫ్యామిలీ ఇప్పుడు రమేష్ బాబు గారు ఆయన చాలా సినిమాలు చేశారు బట్ ఈ కుడ్ నాట్ మేక్ ఇట్ మహేష్ బాబు రాగానే సరమ్మని అలాగా స్టెప్ బై స్టెప్ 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 రేజ్ అయిపోయాడు సో ఇది నువ్వు ఇదా ఎగ్జాక్ట్లీ సో అది ఎవరు చెప్పలేదు మధ్యలోని ఒక ఇంట్రికేట్ హిడెన్ పాయింట్ ఒకటి ఉంది అంటే నార్మల్ గా ఇలా కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు పంతులు గారిని పిలిచో పండితుల్ని పిలిచో మా అబ్బాయి జాతకంలో ఉందో సార్ చూడండి అని అడుగుతారు చూపించారా నీ జాతకం మా అమ్మగారు చూపించారా చూపించారు ఏం చెప్పారు సూపర్ స్టార్ అవుతాడు మీ అబ్బాయి గ్యారంటీ లేకపోతే నిన్ను వదిలి ఉండేవారు కదా నాకు తెలిసినంత వరకు డిసిషన్ తీసుకుంటే ఇంకా ఇంకా కట్టేసినట్టు నీ చే చెప్పారు వాళ్ళు నేను బానే చేస్తాను ఇండస్ట్రీలో బానే ఉంటాను అని అందుకే అందుకే కొంచెం రిలాక్స్ లేకపోతే పంతులు గారు ఏదైనా రాంగ్ గా చెప్పు నీకు కార్ ఇచ్చి ఫ్యాక్టరీకి పంపించేవారేమో కదా మేబీ బట్ నేను కూడా ఒప్పుకునేవాడిని కదా మరి అంత గట్టిగా ఉన్నప్పుడు ఎందుకు ఒప్పుకుంటావు కమ్ హియర్ అండ్ ఎంటర్టైన్ ది ఆడియన్స్ అది ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తారు ఏ పర్సన్ డౌన్ టు బి ఏ పర్సన్ డిస్టైన్ టు బి డౌన్ కెనాట్ బి హ్యాంగ్ అని ది గ్రేట్ షేక్స్పియర్ హ్యామ్లెట్ డ్రామాలో రాసిన డైలాగ్ అది

జానర్ అయితే ఎరగ తీసేస్తాను లేకపోతే ఇదైతే నా ఎందుకంటే బికాస్ థియేటర్కి ఎక్స్పీరియన్స్ నాట్ జస్ట్ మమ్ ఎగ్జాక్ట్లీ అవుతాం ఏంటి చూడండి అని ఆడియన్స్ మీద కంపల్షన్ కాదు ఇది యు హీట్ ఫ్లేర్ సో ఐ థాట్ నేను ఫస్ట్ వచ్చినప్పుడు అదే చెప్పాను కదా నాకు డ్రామాటిక్ వర్క్ కానీ లేకపోతే కొంచెం ఇంటెన్సిటీ సటిల్టీ యాక్షన్ అలాంటి వాటిలో బాగా చేస్తాను అనుకున్నాను ఏదైనా కొంచెం ఇంటెన్స్ లవ్ డ్రామా అట్లా థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము కదా మేము మాకు ఒకటి ఉంటుంది ఆ టైంలో సీరియస్ రోల్స్ ఇలా గెట్ మీట్ ఆఫ్ క్యారెక్టర్ మెథడ్ యాక్టింగ్ అవన్నీ ఏదేదో ఉంటాయి ఆ టైంలో మైండ్ లో చేస్తే నేను ఫస్ట్ సినిమా చేసిన హీరో దట్ జస్ట్ హౌట్ డెస్ట్ హాఫ్ ఇండ్ ఇట్ సో బికాస్ ఫస్ట్ స్టోరీ బాగుండాలి దాని తర్వాత మన క్యారెక్టర్ నచ్చాలి అండ్ ఆ యాక్టర్ తో పాటు మనకి చూపించుకోవడానికి ఏదైనా ఉందా లేదా అంటే నువ్వు ఎప్పుడూ ఒక యాక్టర్ ఒక సీరియస్ కంటెంట్ అక్కడ ఏదైనా ఉంటే ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎనీ హెల్మెంట్ టు బై నాకు ఆ సీరియస్ స్టోరీ అనేది కానీ లైక్ అంత స్ట్రాంగ్ కంటెంట్ నాకు రాలేదు ఆ టైం లో అండ్ నాకు శ్రీరామ చెప్పిన మంచి ఒపీనియన్ ఐ లైక్ ఏమని నరేటెడ్ హీరో స్టోరీ చేసేదాం ఎందుకంటే నేను నవ్వుకున్నానండి అది చెప్పేటప్పుడు లైక్ ఇది సూపర్ కామెడీ అండ్ ఎస్పెషలీ ఆ టైంలో కరోనా ఇంకా హిట్ అవ్వలేదు సో రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మ్స్ కన్నా మన కమర్షియల్ సినిమా ఒక కొత్తగా కనిపిస్తుంది ఇలా చేస్తే అని వి బోత్ ఫెల్ వెరీ ఎక్సైటెడ్ అండ్ వెంట్ విత్ ఇట్ దట్ అక్కడ అదే మీ మీకు థియేటర్ నుంచి వచ్చిన వాళ్ళకి ఆ కన్సైన్స్ చాలా ఎక్కువ ఉంటుంది యా ఈ సీన్ మనం అంటే కొన్ని కొన్ని ఉంటాయి అవి యాక్చువల్ మంచి కూడా కాదు అది ఏమంటారు దాన్ని కొంచెం ఆరిగెన్స్ అంటారు ఆరిగెన్స్ అవును థియేటర్ నుంచి వచ్చే ఉంటుంది అది క్రియేటివ్ ఫీల్డ్ లో టు హ్యావ్ ద క్రియేటివ్ ఆరిగెన్స్ ఇస్ నాట్ అ గుడ్ థింగ్ యూ నీడ్ టు బి ఓపెన్ ఇంకా నువ్వు పూర్తిగా ఎక్స్ప్లైట్ కాలే కాలేదు నిన్ను పూర్తిగా ఎక్స్ప్లెయిట్ చేయలేదు ఫీలింగ్ ఇప్పుడు హీరో తర్వాత కూడా లైక్ బాక్స్ ఆఫీస్ రిజల్ట్ ఎలా అయిపోయినా లైక్ ఆ ఫీలింగ్ గట్టిగా నన్ను ఇక్కడ దాకా పెట్టింది అదర్వైజ్ మేబీ ఐ వాల్స్ ఐ డోంట్ నో లైక్ నేను ఇంకా ఏంటో వీళ్ళకి ఏం తెలియదు ఇంకా చూపించుకోవాలి అప్పుడు మాట్లాడదాంలే అంటే అప్పుడు మాట్లాడదాం లేని కాదు లైక్ నన్ను పూర్తిగా ఒక యాక్టర్ గా చూసి రిజెక్ట్ చేసి ఉంటే ఓకే బట్ నేను చేసింది ఒక జస్ట్ ఒక కామెడీ సినిమా ఇంకా నాలో చాలా ఉంది చూపించాలి అని దీనిపైన లైక్ ఐ జస్ట్ స్టూడెంట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ దాంట్లో డౌట్ ఏ లేదు ఇంకంటే చిరంజీవి గారు చెప్పారు ఒక సభలో గెలిచే వరకు ఫైట్ చేయాలి గెలిచే వరకు ఫైట్ చేయాలి ఎందుకంటే ఆయన లైఫే ఒక ఎగ్జాంపుల్ దానికి మోడర్న్ టైమ్స్ అప్పుడు ఎన్టీ రామారావు నాగేశ్వరరావు కృష్ణ గారు సోహన్ బాబు గారు ఆ టైం కథ ఆయన లేటర్ పీరియడ్ లో వచ్చి అలా టైంలో వచ్చి ఆయన ఆయన ప్రూవ్ చేసుకుని నెంబర్ వన్ కి వెళ్ళి ఆయన చెప్పిన మాట అది గెలిచే వరకు పోరాడాలి అది నువ్వు ఇప్పుడు నువ్వు చెప్తుంటే ఆ మాట గుర్తె

ఒక్కసారి అవలసివ్ గట్టిగా దాని తర్వాత మళ్ళీ ఇట్స్ నాట్ హెల్ప్ఫుల్ ఫర్ ఎనిబడి యు నాట్ ఏవింగ్ మనం పని చేయలేము అదంతా ఎప్పుడు మైండ్ లో ఉంటుంది కరెక్ట్ అందుకే కట్ చేసి పెడేసింది అంటే దట్ పర్హాస్ అక్కడి నుంచి నీ సక్సెస్ స్టార్ట్ అయిందేమో దట్ అస్ టు కమ్ టు సర్ఫెస్ నౌ మెంటల్ గా నువ్వు ముందు ఫీల్ అయితే అది బయటకు రావడానికి కొంచెం టైం పడుతుంది కదా డెఫినెట్ గా పోస్ట్ హీరో ఐ ఆ లూట్ మోర్ రిలాక్స్ అబౌట్ ఆల్ దిస్ లైక్స్ హీల్ ఇవన్నీ లైక్ పెద్దగా ఆలోచించుకోవటానికి వదిలేసుకున్నావు అదంతా వేస్ట్ ఆఫ్ టైం అని దట్స్ ఆల్ రిమూవ్డ్ యా యా సో నౌ యూ ఆర్ ప్రోడక్ట్ సరిగ్గా రావాలి మనం కరెక్ట్ గా ప్రమోషన్ లో చేసుకోవాలి ఇదంతా ఎక్కువ ఆలోచిస్తున్నాను ఈ మధ్య చూపించుకోవాలి ఫస్ట్

అరే సరంగా చేయలేదు అశోక్ లేకపోతే ఈ సీన్ లో ఇలా చేస్తుంటే బాగుండేది బాగలేదు హైట్ స్టైల్ బా అంటే నవ్ యూ విల్ బెటర్ ఎంప్ ఇప్పుడు మహేష్ బాబు లాగా అందరికి అలాగా జరమని వెళ్ళిపోతుంది కదా పెరిగే అండ్ అందుకనే బయట చెప్తుంటాను కదండి లైక్ మీకు కనిపించకపోయినా హీస్ అ వెరీ స్ట్రాంగ్ పర్సన్ చాలా గట్టి మనిషి ఆయన ఆయన ఏంటో ఆయన బాగా తెలుసు ఏదేమైనా బయట కనిపించినంత స్వీట్ కాదు లోపల స్ట్రాంగ్ అదే స్వీట్ కూడా బట్ సేమ్ దిస్ దిస్ పీపుల్ డోంట్ నోటీస్ టూ మచ్ దట్ హీస్ వన్ ఆఫ్ ద స్ట్రాంగెస్ట్ పీపుల్ ఆన్ యువర్ అవునా ఓకే అయితే అందుకే వాళ్ళని చూసి పెరిగావు కాబట్టి వే ఈజీగా గివ్ అప్ అంత ఈజీగా ఆడియన్స్ వదిలిపెట్టే రకం కాదు నువ్వు కదా నువ్వు దాన్ని ఏదో రకంగా తాడోపీడ తేల్చుకోవడానికి వచ్చావు నువ్వు ఇక్కడికి అంటే కొంచెం తోనే సో ఆ తాడోపీడ తేల్చుకోవడంలో నీకు ఇప్పుడు నీకు బ్రహ్మాండమైన ఆయుధం దొరికింది ఏంటంటే దేవకీర్ నందనం వస్తు ఒక పెద్ద ఆయుధం దొరికింది నీకు అంటే హీరోలు పట్టుకెళ్తుంటారు చూడు సినిమాలు కమర్షియల్ సినిమాలు దానికోసం స్పెషల్ గా డ్రాయింగ్ తీస్తారు తయారు చేస్తారు అలాంటిది ఈ సినిమా నీకు ఐ ఫీల్ దట్ చూద్దాం వెరీ నైస్ వెరీ నైస్ హండ్రెడ్ పర్సెంట్ సిమ్టమ్స్ అంటే జపనీస్ లో ప్రవర్బ్ ఉంది వాళ్ళకి కమింగ్ ఈవెంట్స్ కాస్ట్ దేర్ షాడోస్ అని ఓకే రైట్ యూనో సో ఇన్ దట్ ప్యారలెన్స్ యూనో సినిమా లుక్స్ టు బి విన్నింగ్ మోమెంట్ ఫర్ యు ఐ హోప్యలీ ఐ విష్ మా హిట్ టీవీ ఆడియన్స్ తరఫున మా తరఫున కూడా విష్ యూ ఎందుకంటే మీ సక్సెస్లు మీ యంగ్ హీరోస్ సక్సెస్లు మీ కన్నా కూడా రోజున ఇండస్ట్రీకి చాలా చాలా అవసరం మీరందరూ సక్సెస్ అవ్వాలి మంచి రేంజ్కి వస్తే కొత్త డైరెక్టర్లకి కొత్త కథలకి నిర్మాతలకి లేకపోతే ఒకే హీరో దగ్గర నాలుగైదు షైళ్లు ఉన్న నిర్మాతలు తెలుసు నాకు